Welcome to S V News. రవీంద్ర భారతిలో దేవరకొండ ఇన్ సెంచరీ ఏఐ డాక్యుమెంటరీ ముఖాముఖి కార్యక్రమం. దేవరకొండ ఇన్ సెంచరీ ఏఐ సినిమా దర్శకుడు యూసఫ్ ఫర్హాన్ దర్శకత్వంలో నిర్మించబడిన డాక్యుమెంటరీ ప్రదర్శన ముఖాముఖి కార్యక్రమం హైదరాబాద్ పైడి జయరాజు ప్రీవ్యూ థియేటర్ రవీంద్ర భారతిలో ఆదివారం జరిగింది. కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్, తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ, ఎంపీ ఫౌండేషన్ చైర్మన్ వెంకటరెడ్డి, అలాగే సీనియర్ జర్నలిస్ట్ పొన్నం చంద్రలు హాజరై డాక్యుమెంటరీని తిలకించి శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి ఏఐ ద్వారా నిర్మించాలని తెలిపారు.
పేపర్ మీద పెట్టుకున్నాను. నా దురదృష్టం ఏంటంటే అది కారులో ఉండిపోయింది, బిఎన్రెడ్లో ఉండిపోయింది. ఇంకా నేను ఏం చెప్పాలి? చెప్పాల్సింది ఎంతో ఉంది. యూనుస్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. రాస్తే పేజీ రామాయణం అవుతుంది, కానీ అంత చెప్పేంత ఓపిక లేదు. ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. సార్ గారు అన్నారు, సార్ గారు అన్నారు ఎవరు సారు సార్ గారు ఎవరిని గుర్తిస్తారు అంటే ఎవరి దగ్గరైతే ప్రతిభ ఉంటుందో, ఎవరైతే పట్టుదలతో ఉంటాడో, ఎవరైతే చివరి వరకు గమ్యాన్ని చేరుతాడో, ఈ మధ్యలో ఎవరైతే సక్సెస్ సాధించడనే నమ్మకం ఉంటేనే సారు మరి ప్రోత్సహిస్తాడు. మాకు చాలా సంతోషంగా ఉంది ఏంటంటే నేను కిల్లా దుర్గంతో ప్రయాణం చేసినట్టే మా గురువు గారు, మా నేను మాకు పాఠశాలలో మరి విద్య నేర్పినటువంటి ఉపాధ్యాయులు, వారి ద్వారా నేను ప్రయాణం చేస్తున్న సందర్భంలో యూనుసు నాకు ఎవరో చెప్పారట, దేవరకొండకు వచ్చి కిల్లా గురించి కావాలి సమాచారం ఎవరు చెప్తారు అంటే, అగోడ పాన్ షాప్ ఉంటుంది సార్ నాకు అక్కడ, అగో పాన్ షాప్లో ఉండే అయితే నా ఎప్పుడు కూడా వీడియోలో అవి ఇవేదో మాట్లాడుతుంటాడు, పేపర్లో ఇట్లా చిన్న చిన్న కథలుగా రాస్తూ ఉంటాడు, చిన్న చిన్న కావ్యాలుగా రాస్తుంటాడు. అతని దగ్గరికి వెళ్ళంటే వచ్చిండు, చూస్తే సేమ్ అప్పుడు ఎట్లా ఉన్నాడు ఇప్పుడు ఎట్లా ఉన్నాడు. సార్ అన్నాడు కదా కొద్దిగా అప్పుడు ఏజ్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం పక్కగా ఉన్నాడు. సో ఇతను నన్ను కలిసిండు సార్. అక్కడి నుంచి మా ప్రయాణం మొదలైంది.
Fields who is behind this historical event, historical presentation. As a chairman, chairman of the State Library Department and also scholar of social sciences, first kind in the history of Indian documentary by using artificial intelligence, making a documentary which is from Telangana, especially by focusing our historical forts. తెలంగాణలో నాలుగు రకాల కోటలు ఉంటాయి. గిరిదుర్గము, వనదుర్గము, జలదుర్గము, స్థలదుర్గము. స్థలదుర్గము means a fort which is built on land. Our Warangal Fort is example for స్థలదుర్గము, a land fort.
Vanadurgamu, a fort which is built in forest. Our Medaram is best example for it. Jaladurgamu, the fort which is built in water, the Kanakavai Fort of Adilabad, Nizam Fort of uh, the Nagar Kurnool districts are example for that. And a Giridurgamu, Devarakonda is the best example for it. So, he has selected a Giridurgam. ఎందుకు గిరిదుర్గానికి అంత ఇంపార్టెన్స్ ఉందంటే, మీరు ప్రపంచంలో ఎక్కడికి పోయి ఒక ఎత్తైన ప్రాంతానికి వెళ్ళి చూస్తే మీకు ఏం కనపడుతుందంటే విశాలమైన మైదానాలు కనపడుతూ ఉంటాయి, విశాలమైన నీళ్లు కనపడుతూ ఉంటాయి, సముద్రాలు కనపడుతూ ఉంటాయి, నదులు కనపడుతూ ఉంటాయి. తెలంగాణలో మీరు ఎత్తైన గుట్ట మీదకి పోయి చూస్తే ఏం కనపడుతూ ఉంటుందంటే ఇంకో గుట్ట కనపడుతూ ఉంటుంది. That is Telangana, because Telangana is rich of hills. Telangana is rich of hills, rich of peaks. And Rachakonda, Devarakonda, they are the best hills which are registered a great history of Telangana kingdoms. కాబట్టి నిజంగా నేను చాలాసేపు ఆ డాక్యుమెంటరీ చూస్తూ ఉన్నప్పుడు మా గత నలభై సంవత్సరాల జీవితాన్ని నెమరేసుకునే ప్రయత్నం చేశాను నేను. బహుశా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా we have the type of history. Salute to missionaries. He showed a beautiful vision regarding the missionaries, what they worked. Europeans came here. Okay, they came here for their mercantilism, they came here for their business, but at the same time, you should not ignore their service. Particularly, I salute Europeans. They really, with heartfully, they have given two great things to our people. One is education, another is health service. Salute. Because history cannot be